సదా కాముకుడై ఉండేవాడిని, స్త్రీ చేత జయించబడిన వాడిని, దయలేని వాడిని, క్రోధిని, ప్రమత్తుణ్ణి మంత్రిగా చేసుకోకూడదు. నువ్వెలా భీముణ్ణి మంత్రి చేసుకున్నావు అని అడిగాడు కృష్ణుడు. అయ్యా ఇవన్నీ నాలో లేవే అని భీముడికి అనుమానం. నన్ను తగులుకున్నాడు భీముడు. కృష్ణుడు వచ్చి భీమసేనుడికి అనుమానం వచ్చింది, ఎందుకు నా మీద ఇంత కోపం ఉందా కృష్ణుడికి, నాకు తెలియలేదే, నేనేం చేశాను అపరాధం అని. దానికి ఒక కారణం ఉంది. ఈయన తప్ప వేరెవరు దొరకలేదా నీకు మంత్రిగా పంపించడానికి అని అంటూ భీమసేనుడితో చెప్పాడు. నువ్వెలా ఒప్పుకున్నావయ్యా యుద్ధానికి వెళ్తాను గెలుస్తాను అని? బయట ప్రపంచం చాలా ఘోరంగా ఉంది, యుద్ధం జరిగినలాగా లేదు ఇప్పుడు, అందరూ చాలా విజృంభించారు, నువ్వు వెళ్ళాలి, బయటికి వెళ్ళి చూడాలి. ఇప్పుడు రాజులైపోయారు, లోపల కూర్చున్నారు మీరు, మీకు తెలియదు బయట పరిస్థితి ఎలా ఉంది అని. కొత్త కొత్త మిజైల్స్ అన్నీ వచ్చాయి, అవన్నీ మీకు తెలియవు, మీ ఆయుధాలు తుప్పు పట్టిపోయాయి, అవన్నీ వాడేశారు, అవన్నీ పనిచేయవు ఇప్పుడు. కృష్ణుడు చెప్పాడు ఇవన్నీ మాటలు చాలా హాస్యంగా. జైమిని భారతము ఇలాగే ముందంతా ఇలాగే ఉంటుంది, ఇంకా కృష్ణుడి మాటలన్నీ ఇలాగే ఉంటాయి. అలా భీముడిని గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ భీముడి గొప్పతనాన్ని చూపిస్తారు మనకి కృష్ణ పరమాత్మ. అది విశేషం. ఇటువంటి ఈ భీముణ్ణి నువ్వు ఆ మంత్రిగా చేసుకున్నావే, ఆ భీముడి వల్ల కార్యసిద్ధి అవుతుంది అని ఎట్లా నమ్ముతావు నువ్వు? అటువంటి ఆ వీరుణ్ణి సంహారం చేయాలి అంటే వీరుడే కదా కావాలి అని కృష్ణ పరమాత్మ చెప్తూ నీకు ఏమి సామర్థ్యం ఉంది అని అడిగాడు భీముణ్ణి. వెళ్తానని ఒప్పుకున్నావే, నీకేం సామర్థ్యం ఉంది అని అడిగాడు. ఏమి ధైర్యం, ఏమి చూసి నువ్వు ఒప్పుకున్నావు అని కృష్ణ పరమాత్మ అడుగుతూ, అప్పుడు ఆ సందర్భంలో రాముడు, శ్రీరాముడు ఆ యాగాశ్వాన్ని విడిచినప్పుడు అక్కడ శుక్తిమతి గ్రామంలో సురథుడు అనేవాడు పట్టుకున్నాడు ఆ గుర్రాన్ని. అప్పుడు భరతుడు యుద్ధం చేయలేకపోయాడు, స్వయంగా శ్రీరాముడే యుద్ధం చేసి ఆ గుర్రాన్ని విడిపించాల్సి వచ్చింది. ఇప్పుడు అదే పరిస్థితి వస్తుంది, మీ అన్నగారు రావాల్సి వస్తుంది, ఏం చేస్తావు అప్పుడు? యవనాశ్వుడితో యుద్ధం చేయటం అంటే సామాన్యమా? కాబట్టి ఈ భీముడి సలహా మంచిది కాదు. భీముణ్ణి నువ్వు మంత్రిగా పెట్టుకుని నమ్ముకుని పంపిస్తే యుధిష్ఠిర నీ యాగము కాదు. కృష్ణుడు వచ్చి చెప్పిన మాట ఇది. భీమసేనుడు చూస్తూ ఉన్నాడు, ఆంజనేయ స్వామిలాగా అయిపోయాడు ఇప్పుడు. శ్రీరాముడికి ఆంజనేయ స్వామి ఎలాగో శ్రీకృష్ణ పరమాత్మకి భీమసేనుడు అలాగా గుర్తుపెట్టుకోండి. జై బలో ఆంజనేయ స్వామికి జై బలో భీమసేన స్వామికి ఆయన అప్పుడు ఆంజనేయ స్వామిలాగా పాదాల దగ్గర కూర్చున్నాడు.
జై, జై.
కూర్చుని ఆయన ఇప్పుడు ఈయన చెప్పిన మాటలన్నిటికీ కూడా సమాధానం చెప్తాడు భీమసేనుడు.
ఎలా చెప్తాడు? భక్తిగా సమన్వయించి చెప్తాడు. ఈయన అన్నాడే, తిట్లు తిట్టాడు కదా, ఈ తిట్లన్నీ కూడా కృష్ణుడికే సమన్వయిస్తాడు. ఇదంతా నీకే, నువ్వు నన్ను తిట్లా, నిన్ను నువ్వే పొగుడుకున్నావు. భీముడు చాలా చమత్కారంగా, ఇది తెలియాలి మనకందరికీ, అలాగే అక్కడ యుధిష్ఠిరుడికి తెలియాలి, అక్కడ ఉండే వాళ్ళకందరికీ తెలియాలి. భీముడిని గురించి ఏదో చాలా చిన్నగా అనుకున్నారు, తెలియాలి. సహాయం పొంది మర్చిపోకూడదు. భీముడు వాళ్ళందరినీ కూడా భుజాల మీద మోసుకుని బయటికి వెళ్ళాడు కదా లాక్షాగ్రహ దాహంలో. ఎవరు బయటపడేసింది? భీముడే కదా. మరి అటువంటి ఆ భీముడి యొక్క గొప్పతనం తెలియాలి, ఆయనకుండే భక్తి మనకందరికీ తెలియాలి. అందుకోసమే కృష్ణుడు అట్లా మాట్లాడాడు. మాట్లాడితే ఇప్పుడు భీముడు మూడవ అధ్యాయంలో దానికి సమాధానం చెప్తాడు. ఎలా చెప్పాడు, ఆయన ఏం మాట్లాడాడు, ఆయన మాటల్లో భక్తి ఎలా ఉంది అనే దాన్ని మనం రేపు తెలుసుకుందాం. ఈరోజు కాదు, రేపు మాట్లాడుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. అఘనాశన అనఘా ప్రియ అమృతాత్మక నమో నమో. అఘనాశన
అఘనాశన నఘా ప్రియ అమృతాత్మక నమో నమో.
అఘనాశన అనఘా ప్రియ అమృతాత్మక నమో నమో.
అఘనాశన నఘా ప్రియ అమృతాత్మక నమో నమో.
అభయంకర అభివృద్ధిద
అభయంకర అభివృద్ధిద
అఖిలేశ్వర నమో నమో.
అఖిలేశ్వర నమో నమో.
అభయంకర అభివృద్ధిద
అభయంకర అభివృద్ధిద నమో నమో.
అఖిలేశ్వర నమో నమో.
అఖిలేశ్వర నమో నమో.
అణిమాదులు సుతులైతగు అణిమాదులు ఆది పితా నమో నమో.
అణిమాదులు సుతులైతగు ఆది పితా మహాప్రభో.
ఆది పితా మహాప్రభో,
ఆది పితా మహాప్రభో.
ఆది పితా మహాప్రభో.
ఆది పితా మహాప్రభో.
అఘనాశన అనఘా ప్రియ అమృతాత్మక నమో నమో.
అఘనాశన నఘా ప్రియ అమృతాత్మక నమో నమో.
అణువణువున గల ఆశల
అణువణువున గలాశల
అధమత్వమునణగింపవే
అధమత్వమునణగింపవే.
యదలోపల పదమునిన
యదలోపల పదమూనిన
మదమణచవే మహాప్రభో,
మదమణచవే మహాప్రభో,
మదమణచవే మహాప్రభో,
మదమణచవే మహాప్రభో.
అఘనాశన అనఘా ప్రియ అమృతాత్మక నమో నమో.
అఘనాశన అనఘ ప్రియ అమృతాత్మక నమో నమో.
సదమలమౌ సమసుఖమౌ
సడమలమౌ సమసుఖమౌ
పదమీయవే గురు ప్రభో,
పదమీయవే గురు ప్రభో.
తగు తెలివిని రగిలింపవే
తగు తెలివిని రగిలింపవే
కరుణింపవే గురు ప్రభో.
కరుణింపవే గురు ప్రభో.
అఘనాశన అనఘా ప్రియ అమృతాత్మక నమో నమో.
అఘనాశన నఘ ప్రియ అమృతాత్మక నమో నమో.
కరుణాకర జ్ఞానాత్మక
కరుణాకర జ్ఞానాత్మక
సచిదానంద ప్రభో ప్రభో,
సచిదానంద ప్రభో ప్రభో.
కరుణాకర జ్ఞానాత్మక
కరుణాకర జ్ఞానాత్మక
సచిదానంద ప్రభో ప్రభో,
సచిదానంద ప్రభో ప్రభో.
సచిదానంద ప్రభో ప్రభో.
సచిదానంద ప్రభో ప్రభో.
అఘనాశన అనఘా ప్రియ అమృతాత్మక నమో నమో.
అఘనాశన నఘ ప్రియ అమృతాత్మక నమో నమో.
జై గురు దత్తా జై గురు దత్తా
జై గురు దత్తా జై గురు దత్తా
జై గురు దత్తా శ్రీ గురు దత్తా
జై గురు దత్తా శ్రీ గురు దత్తా.
దత్తా దత్తా ram దత్తా
దత్తా దత్తా ram దత్తా
శ్రీపాద వల్లభ దత్తా దత్తా
శ్రీపాద వల్లభ దత్తా దత్తా.
నరసింహ సరస్వతి దత్తా దత్తా.
నరసింహ సరస్వతి దత్తా దత్తా.
జై గురు జై గురు జై గురు దత్తా
జై గురు జై గురు జై గురు దత్తా.
సచిదానంద సచిదానంద
సచిదానంద సచిదానంద
శ్రీ శ్రీ గణపతి సచిదానంద.
శ్రీ శ్రీ గణపతి సచిదానంద.
జై గురు దత్తా జై గురు దత్తా
జై గురు దత్తా జై గురు దత్తా.
దత్తా దత్తా జై గురు దత్తా
దత్తా దత్తా జయ గురు దత్తా
జై గురు దత్తా జై గురు దత్తా జై గురు దత్తా
గురు దత్తా. జై గురు దత్తా జై గురు దత్తా.
జై బోలో దత్తాత్రేయ గురుమూర్తికి.
జై.